Good morning. నేను లావణ్య, kranthi keen coaching centre Dammaiguda నుంచి మాట్లాడుతున్నాను. Okay, Navodaya result yesterday announce చేయడం జరిగింది ఆల్ ఇండియా లెవెల్లో. అయితే నవోదయ result తర్వాత కంగ్రాచులేషన్స్ you are qualified అని, or else congratulations your you are provisional allotted అని లైక్ that messages వస్తున్నాయి. కంగ్రాచులేషన్స్ వచ్చిందంటే మీరు సెలెక్ట్ అయ్యారని. ఓకే, సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ అందరికీ విషెస్ చెప్తున్నాను. My heartful wishes I'm conveying to all students, selected students అందరికీ. నెక్స్ట్, సెలెక్ట్ అయిన తర్వాత ఇమీడియట్గా పేరెంట్స్ చేయాల్సింది ఏంటి? ఓకే, నవోదయ సెలెక్ట్ అయిన తర్వాత సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఉంటాయండి. ఆ డాక్యుమెంట్స్ని మీరు కరెక్ట్గా ఫుల్ఫిల్ చేసి సబ్మిట్ చేసిన తర్వాతనే సీట్ అనేది కంప్లీట్గా మీకు అలాట్ చేయడం జరుగుతుంది. డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా ఉంటుంది. అంటే సీట్ గెయిన్ చేసిన తర్వాత స్టూడెంట్ డాక్యుమెంటేషన్ ప్రా ప్రాసెస్లో మీరు డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఫుల్ఫిల్ చేసినప్పుడు మాత్రమే మీకు సీట్ అలాట్మెంట్ ఇస్తారు. అయితే నవోదయాలో ఏం డాక్యుమెంట్స్ ఉంటాయి, ఏ టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేయాలి, అవి కొంచెం మీకు డీటెయిల్స్ ఈరోజు ఇద్దాం అనుకుంటున్నాను. అంటే మెడికల్ డాక్యుమెంట్స్ ఏముంటాయి, అండ్ మరి స్టూడెంట్ ఏదైతే థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నారో ప్రజెంట్ స్కూల్స్, ఆ స్కూల్ రిలేటెడ్గా హెడ్ మాస్టర్ నుంచి తీసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఉంటాయి. అండ్ the same time మనము తహసీల్దార్ నుంచి కూడా, తహసీల్ ఆఫీస్ నుంచి కూడా కొన్ని డాక్యుమెంట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మరి అవి ఏ టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఉంటాయి అనేది మీకు డిస్కస్ చేస్తాను. ఎందుకంటే చాలాసార్లు అబ్జర్వ్ చేసినట్టయితే అడ్మిషన్ ఫిలప్ చేసేటప్పుడు పేరెంట్స్ కరెక్ట్గా అడ్మిషన్ ఫి అడ్మిషన్ ఫామ్ ఆన్లైన్లో ఫిలప్ చేయాలి. మీరు ఆన్లైన్లో ఫిలప్ చేసిన అడ్మిషన్ ఫామ్ రిలేటెడ్ డీటెయిల్స్నే మళ్ళీ మనం డాక్యుమెంటేషన్గా నవోదయాలో సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఏ డాక్యుమెంట్స్ మనం ఇవ్వాలి. నేను చెప్పిన already student relate Aadhaar card, birth certificate, మీరు ఎక్కడ ఉంటున్నారనే ఏరియా రిలేటెడ్ సబ్ సర్టిఫికేట్స్ అవన్నీ ఉంటాయి. మీరు క్లియర్గా నేను ఫాస్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొకటి ఏమంటే మెయిన్గా నేను చెప్తాను మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సీట్ రాగానే వెంటనే మీరు నవోదయ స్కూల్కి వెళ్ళి ఈ రోజు కానీ రేపు కానీ మీకు సీట్ అలాట్మెంట్లో సెలెక్ట్ అయ్యారు అని చెప్పేసి మీరు రిపోర్ట్ చేసుకోవాలండి. You have compulsory report that you గా you are selected. ఈ సెలెక్ట్ అయిన విషయాన్ని మీరు అక్కడ రిపోర్ట్ చేసుకోవాలి. At the same time Navodaya స్కూల్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ యొక్క లిస్టు నోటీస్ బోర్డు మీద పెడతారు, అది కూడా మీరు చెక్ చేసుకోండి. ఇమీడియట్గా ఈ రోజు కానీ రేపు కానీ వెళ్ళి మీరు రిపోర్ట్ చేసుకోండి స్కూల్స్లో. సేమ్ టైం ఇంకోటి ఏమంటే నవోదయ మీరు విజిట్ చేసినప్పుడు స్కూల్కి అక్కడ కూడా ఈ డాక్యుమెంటేషన్ లిస్ట్ మీకు ఫుల్ఫిల్ చేయడానికి ఇస్తారు. వీటిని అనెక్జర్స్ అంటారు. ఇందులో ఏమేమి ఉంటుంది చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫాస్ట్గా ప్రాసెస్ మీకు సెవెన్ డేస్ కానీ సిక్స్ డేస్ కానీ గ్రేస్ పీరియడ్ ఇస్తారు. ఆ టైంలోనే, ఆ స్పాన్ ఆఫ్ టైంలో మీరు ఇవన్నీ సెట్ చేసుకుని ఇల్లు వెళ్ళి సబ్మిట్ చేసినప్పుడే మీకు సీట్ ఇస్తారని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏం డాక్యుమెంట్స్ ఉంటాయి చూద్దాం.
ఇక్కడ చూడండి, నవోదయ విద్యాలయ సమితి నోటీస్, సెలెక్ట్ లిస్ట్ మీకు డిక్లేర్ అయిన తర్వాత, ఓకే, రిజల్ట్లో మీకు సీటు వచ్చింది, మీరు క్వాలిఫై అయ్యారు అన్న తర్వాత formats for submission of details may be downloaded. మీరు డౌన్లోడ్ చేసుకున్న ఫార్మాట్ని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా మీకు, ఇది అయినా డౌన్లోడ్ చేసుకోవాలి, లేదా స్కూల్కి వెళ్ళి మీరు సెలెక్ట్ అయ్యారన్న విషయం చెప్పినప్పుడు వాళ్ళు కూడా మీకు అనెక్జర్స్ ఇవ్వడం జరుగుతుంది, లేదంటే ఆన్లైన్లోంచి కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కన్సర్న్ నంబర్స్ ఉన్నాయి, మీరు కాల్ చేస్తే కూడా అంత దూరం వెళ్ళాలా అంటే రీజనల్ ఆఫీస్ నంబర్స్ ఉన్నాయి, కాల్ చేస్తే డీటెయిల్స్ ఇస్తారు. చూడండి ఇక్కడ మీకేమంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అండి. First of all certificates from the com competent authority in respect of rural O B C కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ రిజర్వేషన్లో మీరు ఉన్నట్టయితే దాని రిలేటెడ్ మన తెలంగాణ గవర్నమెంట్ ఇష్యూ చేసిన క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది. After verification will confirm the admission if the candidate found eligible as per N V S norms. మీరు ఈ ఎన్విఎస్ నామ్స్ ప్రకారము సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా సబ్మిట్ చేశారు అన్న తర్వాతే మీకు ఆ సీట్ అనేది అలాట్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే previous school until the admission is confirmed by the J N V. Parents are advised not to take T C from the previous school. ఇక్కడ ఇంపార్టెంట్ ఒకటి చూడండి, మీరు ఇమీడియట్గా సీట్ వచ్చేసిందని స్కూల్కి వెళ్ళి టీసీ తీసుకోకండి. ఎందుకంటే మీరు ఎంత మెయిన్ చూడండి, డాక్యుమెంట్స్ మీరు ప్రాపర్గా సబ్మిట్ చేయకపోతే సీట్ అలాట్మెంట్ జరగదు. అందుకే మీకు ప్రికాషన్కి ఏం చెప్తున్నారంటే టీసీ ఫస్టే, ఇప్పుడు చదువుతున్న ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న స్కూల్లో ఇమీడియట్ టీసీ అప్లై చేయకండి, అది అవసరం లేదు. చాలామందికి డౌట్ ఉంటుంది, ఇది ఇమీడియట్గా టీసీ తీసుకునే టీసీతో పాటు సీట్ వచ్చింది కాబట్టి సబ్మిట్ చేసేసి మేము జాయిన్ అవుతామని. కానీ అప్లికేషన్లో ఫుల్ఫిల్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ మీరు సబ్మిట్ చేసినప్పుడు మాత్రమే మీకు సీట్ అలాట్మెంట్ వస్తుంది. చూడండి డాక్యుమెంట్స్ ఏమున్నాయో. క్లాస్ ఫిఫ్త్ ఎగ్జామినేషన్కి ఇక్కడ చూడండి, క్యాండిడేట్ ఆధార్ నెంబర్, ఫస్ట్ క్యాండిడేట్కి రిలేట్ అయిన ఇన్ఫర్మేషన్ ఇది. Candidate with the help of the head master, head miss head missus of the school from where the candidate pursued class fifth examination to be filled by the parent guardian. ఇక్కడ చూడండి, పేరెంట్ స్టూడెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫిలప్ చేయాలి. ఇది ఇది ఒక ఫామ్ ఉంది మీకు, పేరెంట్ కానీ గార్డియన్ కానీ ఫిలప్ చేయాల్సింది మీకు తెలుసు. ఇక్కడ అన్ని కేటగిరీస్ ఎట్లా సెలెక్ట్ చేయాలి ఏంటనేది, ఇక్కడ జెండర్ రిలేటెడ్ ఏదైతే అది మీరు ఇలా టిక్ పెట్టండి. What are it may be, male కావచ్చు ఫీమేల్ కావచ్చు, you have to tick like this, you have to select this column. And category related మీది ఏ కేటగిరీ వస్తుందో ఆ కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. Caste, you know according to your caste certificate you have to fill this. And photograph, date of birth కంప్లీట్గా in this format you have to fill. Okay, thereafter here see మెయిన్ కాలం ఇక్కడ ఏంటి అంటే third class, fourth class, fifth class ఏ స్కూల్లో చదివారు స్టూడెంట్. This ఈ యాక్చువల్లీ టు సే ఇది చాలా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ కాలం అండి. Third class, fourth class, fifth class three క్లాసెస్కి related రూరల్లా, అర్బనా, ఆర్ఎల్స్ ఏ స్కూలు. ఇప్పుడు చూడండి థర్డ్ క్లాస్ జాయినింగ్ ఇయర్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఉంది, ట్వంటీ త్రీలో ఫోర్త్, ట్వంటీ టూలో ఫిఫ్త్ ఉంటుంది, అంటే థర్డ్ ఉంటుంది. ఆ థర్డ్ క్లాస్ స్టార్టింగ్ ఇయర్ ఎప్పుడు ఉంటుంది? Twenty one June, twenty one June నుంచి ట్వంటీ త్రీ ఏప్రిల్ ఎండింగ్ ఉంటుంది. జూన్ టు ఏప్రిల్ కా సీజన్ కదా మనది స్కూలింగ్. ఆ third class related years, fourth related, fifth related years వేస్తారు, జాయినింగ్ ఇయర్, పాసింగ్ ఇయర్. తర్వాత నేమ్ ఆఫ్ the school, కామన్గా ఏ స్కూల్లో చదివారు. In case third class, fourth class different స్కూల్స్లో చదివినట్టయితే మీ దగ్గర ఏ బోనఫైడ్ ఉంటే ఆ బోనఫైడ్ రిలేటెడ్ మాత్రమే మీరు ఇక్కడ ఫిలప్ చేయాలి. ఇమీడియట్గా మీకు క్వశ్చన్ రావచ్చు, థర్డ్ ఫోర్త్ వేరే స్కూల్లో చదివింది, ఆ టీసీ తీసుకొచ్చి ఫిఫ్త్ క్లాస్లో సబ్మిట్ చేసినాం, ఇప్పుడు టీసీ లేదు కదా అంటే third fourth related bonafide or study certificate మీ దగ్గర ఉంటే అది తీసుకెళ్ళండి. ఇప్పుడు ప్రజెంట్ ఫిఫ్త్ క్లాస్ టీసీ ఇప్పుడే తీసుకోకండి, సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత టీసీ తీసుకెళ్దురు కానీ. Is it clear? And name of the village or town which school is located. ఈ third class, fourth class, fifth class అనేది ఏ విలేజ్లో ఏ మున్సిపాలిటీలో ఉంది అనేది చెయ్యాలి. ఈ బ్లాక్ ఇన్ఫర్మేషన్ చాలామంది పేరెంట్స్కి ఈ బ్లాక్ ఇన్ఫర్మేషన్ అనేది ఐడియా ఉండదు. బట్ మీరు ఏం చేస్తారంటే ఈ స్కూల్ రిలేటెడ్ బ్లాక్ ఎక్కడుంది అనేది స్కూల్ వాళ్ళని అడిగితే బ్లాక్ చెప్తారండి మీకు. ఈ బ్లాక్ యాక్చువల్గా నంబర్స్లో ఉంటుంది. ఆ బ్లాక్ నంబర్ అనేది మనం ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Name of the block or else number of the block. ఆ బ్లాక్ అనేది నేమ్ అయినా నంబర్ అయినా మీ స్కూల్ వాళ్ళని అడిగితే వాళ్ళు క్లారిటీ చెప్తారు. దాన్ని ఆ స్కూల్ లొకేటెడ్ ఉన్న బ్లాక్ని మీరు ఇక్కడ ఫిలప్ చేయాలి. మీ హౌస్ అడ్రస్ కాదండి, స్కూల్ అడ్రస్ ఉన్న బ్లాక్ని. నేమ్ ఆఫ్ the district, ఇప్పుడు ప్రజెంట్ స్కూల్ ఉన్న స్కూలు ఇదంతా కూడా స్కూల్ రిలేటెడ్గా ఫిలప్ చేయాల్సిందే. స్కూల్స్ ఫామ్ ఇది, మీ రెసిడెన్షియల్ ఫామ్ కాదు. ఈ డిస్టిక్, ఆ స్కూల్ ఏ డిస్టిక్లో ఉందో అది. Location of the schools indicate rural urban, ఇది మెయిన్. సి ఇదైతే చాలా మెయిన్. ఇది మీరు అర్బన్ ఉందా, third class urban, fourth class urban urban ఉండి ఫిఫ్త్ క్లాస్ రూరల్ ఉన్నా, లేదంటే వేరే క్లాస్ రూరల్లో ఉండి వేరే క్లాస్ అర్బన్లో ఉన్నా దాని రిలేటెడే మీరు ఇక్కడ ఫిలప్ చేయాలి. అన్ని rural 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 urban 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 అని వెయ్యకండి. ఆ స్కూలు మున్సిపాలిటీలో ఉంటే అర్బన్ కిందకు వస్తుంది, గ్రామ పంచాయతీలో ఉంటే రూరల్ కిందకు వస్తుంది. ఇది కూడా మీరు గమనించుకోండి. Okay, immediately next page. ఇన్ని డాక్యుమెంట్స్ ఉంటాయండి, near by nine pages documents ఉంటాయి మీరు ఫిలప్ చేయాల్సింది. ఇవన్నీ క్లారిటీగా చేసుకున్నప్పుడు మాత్రమే నవోదయాలో మీకు సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఎవరైతే డాక్యుమెంట్స్ సరిగా సబ్మిట్ చేయలేదో వాళ్ళ సీట్ని క్యాన్సిల్ చేసి సెకండ్ రౌండ్ కౌన్సిలింగ్లో అలాట్ చేయడం జరుగుతుంది. కాబట్టి బీవేర్, మీరు ఈ డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అలాగనే ఈ ఈ ఫా ఈ ఫార్మాట్ అంతా ఫిలప్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి, అబ్జర్వ్ చేసుకోండి. Certificate by the head of the school అంటే this is also school related అండి. మెయిన్ ఇక్కడ డాక్యుమెంటేషన్ స్కూల్ రిలేటెడ్ ఉన్నాయి, చూసుకోండి, క్లియర్గా నింపండి. Certified that the information given in page one and two is found correct as per our school records. ఇదేంటంటే signature of the head of institution, last studies with school seal. ఇక్కడ ఏంటంటే మీరు ఇది కంప్లీట్గా ఫిలప్ చేసుకున్న తర్వాత హెడ్ స్కూల్కి సంబంధించిన హెడ్ అంటే మీన్స్ ప్రిన్సిపల్ ఉంటారు, సీల్ వేయించుకొని ఫస్ట్ అండ్ సెకండ్ పేజ్లో స్కూల్ రిలేటెడ్గా కానీ ఏదైనా మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే, మేము హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము అనేది ఇక్కడ స్కూల్ అథారిటీతో మీరు సిగ్నేచర్ అండ్ అటెస్టేషన్ చేయించుకోవాలి పేజ్లో. నెక్స్ట్ ఒకటి వచ్చి మీరు స్కూల్కి తీసుకెళ్తే ఇవన్నీ హెడ్ మాస్టర్కి తెలుస్తాయి, వాళ్ళు చేస్తారు, ఓకేనా, don't worry for that. ఇంకోటి ఏంటంటే address of parent and guardian. ఇక్కడ మీరు పేరెంట్ కానీ లేదంటే స్టూడెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న గార్డియన్ కానీ ఎవరైతే లీడ్ చేస్తున్నారో వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అండ్ అండర్టేకింగ్. స్టూడెంట్కి యాక్చువల్గా పేరెంట్స్ అండర్టేకింగ్ ఇస్తారు, father, mother, guardian. We they have to fill all these columns. ఇక్కడ ఫిల్అప్ చేసిన తర్వాత signature of the parent, parent ఇక్కడ సిగ్నేచర్ చేసి ఈ ఇస్తున్న ఇన్ఫర్మేషన్ అంతా క్లారిటీగా నిజాయితీతో, అంటే ఎలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, ఏదైతే కరెక్ట్ ఉందో అదే ఇస్తున్నామనే అండర్టేకింగ్ తీసుకుంటారు. ఇవన్నీ చాలా కరెక్ట్గా ఫిలప్ చేయండి. ఏ మిస్టేక్ వచ్చినా మీరు ఇప్పుడు ఈ ఫిలప్ చేసిన దాన్ని అప్లికేషన్తో కంపేర్ చేసి చూసి అన్నీ మ్యాచ్ అయిన తర్వాత మీకు సీట్ అలాట్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అండి, thereafter one more page it is there, we have to observe medical fitness. చాలామంది పేరెంట్స్ ఆలోచిస్తారు ఏంటంటే సైనిక్ కాదు కదా, సైనిక్లో అయితే మెడికల్స్ ఉంటుంది, నవోదయకు కూడా మెడికల్ ఉంటుందా అని థింక్ చేస్తారు. Yes, I know that clearly, I can understand what you are thinking. See, మనం ఏదైనా సిబిఎస్ఈ రిలేటెడ్ కానీ స్టేట్ రిలేటెడ్ కానీ హాస్టల్లో స్టూడెంట్ని జాయిన్ చేస్తున్నామంటే కామన్గా మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అయితే వాళ్ళు అడుగుతారు. రెసిడెన్షియల్లో వేసినప్పుడు స్టూడెంట్ సర్వైవ్ కాగలుగుతాడా లేదా, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది వాళ్ళు అబ్జర్వ్ చేయడానికే ఇస్తారు ఇది. బట్ ఇది అంత పెద్ద ఎక్కువ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, అంత డెప్త్గా కానీ లేదు, చాలా మైల్డ్ సర్టిఫికేట్ ఉంది. అయితే ఈ సర్టిఫికేట్ ఎక్కడ తీసుకోవాలి అంటే అథరైజ్డ్ మెడికల్ ప్రాక్టీస్ చేసే వాళ్ళతోని తీసుకోవాలి, లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి మనకి. ఇది ప్రింట్అవుట్ తీసుకోండి ఫస్ట్, తీసుకొని పర్పస్ ఏంటి, ఎక్కడ జాయిన్ చేయడానికి ఈ సర్టిఫికేట్ తీసుకుంటున్నాం అనేది చెప్తే వాళ్ళు చేసిస్తారు మీకు. ఇది కంపల్సరీ ఆథరైజ్డ్ మెడికల్ ప్రాక్టీస్ చేసే వారి దగ్గర తీసుకోవాలి మీరు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏం లేదండి, స్టూడెంట్కి రిలేటెడ్ ఉంది, డేట్ ఆఫ్ బర్త్, హైట్ ఎంత ఉంది, వెయిట్ ఎంత ఉంది, అబ్డామెన్ రిలేటెడ్గా ఉన్న ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చెస్ట్ ఎంత ఉంది ఉంటుంది, విజన్ అంటే ఐ విజన్ ఎట్లుంది, left eye right eye vision ఏమన్నా విజన్ కరెక్ట్గా ఉందా, లేకుంటే ఏమైనా కొంచెం బ్లర్ ఉందా, ఇవన్నీ కూడా ears, throat, locomotor system, state of vaccination, మీరు ఏమేమి వ్యాక్సినేషన్ వేసుకున్నారో అదొకటి, స్కిన్, బ్లడ్ గ్రూప్, ఇవన్నీ కూడా మీరు ఈ ఫామ్లో స్టూడెంట్ని చెక్ చేసిన తర్వాత ఆ డాక్టర్ కానివ్వండి, అథెంటికేటివ్ పర్సన్ కానివ్వండి ఫిలప్ చేస్తారు. చేసిన తర్వాత ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి, recommended recommended not recommended for admission, recommended to C M O for verification if any. ఓకేనా? ఇది ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇంకా ఇంకో వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. సివిల్ సర్జన్ అనే వ్యక్తి, అంటే డాక్టర్స్లో సివిల్ సర్జన్స్ ఉంటారు హాస్పిటల్స్లో. ఇక్కడ స్టూడెంట్ ఫోటో, ఈ సర్టిఫికేట్ మొత్తం వాళ్ళే అటెస్టేషన్ చేసి ఇస్తారు డిజిగ్నేషన్తో సహా. మీరు వెళ్తే వాళ్ళు గైడెన్స్ ఇస్తారు హాస్పిటల్లో. Don't worry, government hospital visit చేసి చూడండి. And then thereafter one more document it is there, disability. ఏదైనా డిజేబిలిటీ ఉంటే మీరు అప్లికేషన్ ఫామ్లో డిజేబిలిటీ అప్లై చేసి ఉన్నట్టయితే, ఫిజికల్ డిజేబిలిటీ అంటే ఐ కానీ ఇయర్ కానీ లెగ్స్ కానీ ఏమైనా స్లైట్ are severe disability ఉంటే దానికి సంబంధించి గవర్నమెంట్ ఆథరైజ్డ్ సర్టిఫికేట్ ఉంటుంది, డిజేబిలిటీ సర్టిఫికేట్. అది మీరు దాన్ని అటాచ్ చేయాల్సి ఉంటుంది. కమ్యూనిటీ సర్టిఫికేట్ మీకు తెలుసు, క్యాస్ట్ రిజర్వేషన్ కానీ ఏదైనా ఉంటే అది కూడా government authenticative certificate, community certificate అనేది ఇక్కడ ఇక్కడ వేయాలి. రూరల్ సర్టిఫికేట్ అండి main, third fourth fifth class గ్రామ పంచాయతీలు ఉంటే ఆ student rural quota seats, sixty seats major seats రూరల్లో ఉంటాయి కాబట్టి ఆ రూరల్ కోటా కిందకి వెళ్తారు. అర్బన్ అంటే ట్వంటీ సీట్స్ ఉంటాయి, మున్సిపాలిటీస్ ఉంటాయి. మీరు కనుక థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ స్టూడెంట్ రూరల్లో ఉండి గ్రామ పంచాయతీ రిలేటెడ్ ఆ ఏరియాలో ఉన్న స్కూల్లో చదువుకొని ఉండుంటే పైన మీకు చెప్పాను థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఆ స్కూల్స్ రూరల్లో నింపుతారు కదా బ్లాక్తో సహా, దానికి రూరల్ సర్టిఫికేషన్ అనేది కంపల్సరీ. మీరు రూరల్లో ఉన్నారంటే రూరల్ సర్టిఫికేషన్ ఇస్తేనే రూరల్ సీట్ల కింద మీరు కన్సిడర్ చేయబడతారు. ఇక్కడ చూడండి third fourth fifth, it is very important sir. And ఈ నవోదయాలో రూరల్ సీట్ కావాలంటే రూరల్ సర్టిఫికేట్ అనేది థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ మూడు రూరల్లో ఉంటేనే మీరు రూరల్ కిందకి వస్తారు. ఏ ఒక్క సంవత్సరం మీరు మున్సిపాలిటీలో ఉన్నా మీరు రూరల్ కిందికి రారు. అండ్ ఇంకోటి ఏంటంటే signature of the revenue officer. మీరు ఈ త్రీ ఇయర్స్ కూడా రూరల్ స్కూల్లోనే చదివారు అనేది ఇక్కడ రెవెన్యూ ఆఫీసర్ అనేది దాన్ని ఓకే చేసి ఆ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ రూరల్లోనే ఉంది అని ఓకే చేసి ఇక్కడ అటెస్టేషన్ చేసి ఇస్తారు. ఇది ఇది ఉంటేనే మీరు రూరల్ కిందకి సీటు ఆక్యుపై చేయగలుగుతారు. It is very important. Medical fitness, rural documentation అనేది కంపల్సరీ నవోదయాలో. ఇంకోటి ఏంటంటే రెసిడెంట్ సర్టిఫికేట్. ఓకే, మీకు తెలుసు రెసిడెంట్ సర్టిఫికేట్ అంటే నివాస ధృవీకరణ పత్రం వస్తుంది. దాన్ని కూడా మీరు కన్సర్న్ అథారిటీ నుంచి అంటే రెవెన్యూ ఆఫీసర్స్ నుంచా మీ సేవ నుంచా తీసుకొని ఆల్రెడీ తీసుకొని ఉన్నారు అప్లికేషన్ అప్పుడే. ఇది కూడా ఒకటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఉంటుంది, దీన్ని కూడా ఎన్క్లోజ్ చేయాలి. అండ్ ఫైనల్ లాస్ట్కి వచ్చేసి మీరు సర్టిఫికేట్ ఉంటుంది.
To be filled by the district authorities and issued under the signature of tahsildar to the parents of the child selected for admission to class sixth in J N V S through J N V S. ఇది మీకు అక్కడ తహసీల్దార్ నుంచి ఇచ్చే డాక్యుమెంటేషన్ అంది విత్ సీల్తో పాటు. This is certified that the above information furnished by parent పేరు వస్తుంది, మదర్ పేరు వస్తుంది, స్టూడెంట్ పేరు వస్తుంది. డిస్ట్రిక్ట్లో హ్యాస్ బీన్ వెరిఫైడ్. ఇదంతా మీరు ఇప్పుడు ఈ ఫిలప్ చేసిన డాక్యుమెంటేషన్ అంతా వెరిఫై చేసి ఇది క్లియర్గానే ఉంది అని తహసీల్దార్ అటెస్టేషన్ చేసి the area where resident is located falls under rural urban area of the district. ఇప్పుడు పేరెంట్ మీరు ఉండేది ఆ ఏరియా రూరల్ అర్బనా అనేది దాన్ని కూడా వెరిఫై చేసి తహసీల్దార్ నుంచి మీకు అటెస్టేషన్ చేసి ఇస్తారు. అసలే ఎలక్షన్ కోడ్ నడుస్తుంది, ఎలక్షన్స్ నడుస్తున్నాయి. సో పేరెంట్స్ ఫాస్ట్గా ఇవేవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి ఆన్లైన్లో తీసుకోండి, లేదంటే కనుక మీరు కంపల్సరీగా కన్సెంట్ డిపార్ట్మెంట్లో కూడా తీసుకోండి. మరి అవైలబుల్ ఉంటారో లేదో తెలియదు కదా అంతా. సో ఫాస్ట్గా చేసుకోండి ఇదంతా. దీనికి సర్టన్ పీరియడ్ ఇస్తారు మీకు, సిక్స్ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ అట్లా పీరియడ్ ఉంటుంది సబ్మిట్ చేయడానికి. యాజ్ సూన్ యాజ్ ఫాస్ట్గా మీరు ఫినిష్ చేసుకోండి. డాక్యుమెంటేషన్ నైన్ పేజెస్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. లేకుంటే నవోదయ స్కూల్కి వెళ్ళి కూడా రిపోర్ట్ చేసుకొని అక్కడి నుంచి కూడా మీరు హెల్ప్ తీసుకొని ఫాస్ట్గా ఈ ప్రాసెస్ అంతా ఫినిష్ చేసుకోండి. క్రాంతికి దమ్మాయిగూడ నుంచి నియర్ బై థర్టీ సిక్స్ పైగా స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారు. ఇంకా డిఫరెంట్ ఏరియాస్ నుంచి పేరెంట్స్ కూడా రిపోర్ట్ చేయాల్సి ఉంది. ఫుల్ఫిల్గా మేము ఒక forty two forty three students selection expect చేస్తున్నాము. తెలంగాణ అంతటి నుంచి అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి స్టూడెంట్స్ వచ్చి రెసిడెన్షియల్లో కోచింగ్ తీసుకుంటారు మా దగ్గర. నవోదయ, సైనిక్ నవోదయ రెండిట్లో ఇన్ని మంచి రిజల్ట్ వచ్చింది. మంచి వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్స్ ఉన్నారు కాబట్టి టీం వర్క్ దీన్ని మేము సక్సెస్ వైపుగా వెళ్తున్నాము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. Thank you. మళ్ళీ సీట్ గెయిన్ చేసిన స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. మీరు త్వరగా డాక్యుమెంటేషన్ ప్రాసెస్ ఫినిష్ చేసుకుని సీట్ని ఆక్యుపై చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.